Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను ఇప్పుడు గుమగుమలాడే కరివేపాకు పొడిని తయారు చేస్తున్నానండి. బాండలు పెట్టుకొని అందులో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాము. చాలా తక్కువ ఆయిలే పడుతుందండి. మంచి సువాసనతో చాలా టేస్టీగా ఉంటుంది. రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు వేస్తున్నాను. రెండు టీ స్పూన్ ధనియాలు మంచిగా వేగాలండి, అప్పుడే మంచి సువాసనతో బాగుంటుంది. ధనియాలు లేటుగా వేగుతాయి కాబట్టి ధనియాలు ఫస్ట్ వేసుకుని లైట్గా వే వేయించుకుంటున్నాను. తర్వాత రెండు టీ స్పూన్ల వరకు మినపప్పు తీసుకున్నాను. అవి కూడా కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ అన్నా కొంచెం వేగాలండి. వేగిన తర్వాత ఒక ఐదారు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. మనము మిరియాలు వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం తక్కువగానే ఎండుమిరపకాయలు వేసుకోవాలండి, కారం మరీ ఎక్కువ అవుతుంది. రెండు టీ స్పూన్ల వరకు కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పును కూడా కొంచెం దూరగా వేగిన తర్వాత మిరియాలు one and half teaspoon అండి. మిరియాలు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. మూడు టీ స్పూన్ల వరకు నువ్వులు తీసుకున్నానండి. మీ ఇష్టం, తెల్ల నువ్వులు అన్న తీసుకోవచ్చు. One and half teaspoon జీలకర్ర తీసుకున్నాను. చింతపండు అండి, చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు ఈ విధంగా తీసి వేసినందువల్ల బాగా వేగుతుంది, పొడి పొడిగా అయిపోతుందండి. లైట్గా చింతపండు వేస్తేనే బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా దూరగా వేగాలి. సిమ్లోనే ఉంచి వేయించినందువల్ల మంచి టేస్ట్ వస్తుందండి. మిరియాల వల్ల మంచి ఘాటు, హెయిర్ లాస్ అవ్వడము ఇట్లాంటి వాటికి జీర్ణశక్తికి అన్నిటికీ ఉపయోగపడుతుందండి. అందుకే నేను మిరపకాయలు తక్కువ వేసి మిరియాలు ఎక్కువ వేసాను. అన్నంలో కలుపుకునేటప్పుడు మంచి సువాసనతో చాలా బాగుంటుందండి. పొడులు పచ్చళ్ళల్లో ఇటువంటి దినుసులే ఉంటాయండి. ధనియాలు, మెంతులు ఇటువంటివే. వీటి వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మనము ఇటువంటివి ఫస్ట్ ముద్ద అంటే తొలి ముద్ద నెయ్యి వేసుకొని కరివేపాకు పొడి కానివ్వండి, పల్లీల పొడి ఇట్లాంటివి ఏమన్నా వేసుకొని పిల్లలకు అలవాటు చేసినందువల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక గుప్పెడు తెల్లగడ్డలు వేస్తున్నాను, అంటే వెల్లుల్లి అండి, మేము తెల్లగడ్డలు అని కూడా అంటాము. చల్లారిన తర్వాత మాత్రానికే యాడ్ చేయండి. ఇదిగోండి, స్టవ్ బంద్ చేశాను, చల్లారినాయి. చల్లారిన తర్వాత ఇవి వెల్లుల్లి ఎక్కువ వేసినందువల్ల మంచి సువాసనతో టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు చల్లారినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని మిక్సీ వేసుకొని బాగా మెత్తంగా మిక్సీ వేయాలి. ఇవి పక్కన పెట్టేసి ఇప్పుడు కరివేపాకును వేయించుకున్నాము. కరివేపాకు వేయించడానికి ఆయిల్ లాంటిది ఏమీ యాడ్ చేయని అవసరం లేదండి. ఇప్పుడు ఇదే బాండట్లో ఇవన్నీ తీసేసిన తర్వాత కరివేపాకును వేయించుకున్నాము. ఇదిగోండి, ఇంకొంచెం వేగితే చాలు. కొంచెం పచ్చిగా ఉన్నా పర్వాలేదండి, మరీ కరకరలాడతా ఏమీ వేయించిన అవసరం లేదు. అవి వేగినాయండి. ఇది రెండోసారి వేయించుకుంటున్నాను, అంటే నాకు బాండలు సరిపోలేదన్నమాట. కప్పుతో అయితే నాలుగు కప్పులు తీసుకున్నానండి కరివేపాకు. నేను రెండు భాగాలుగా వేసుకొని వేయించుకుంటున్నాను, అంటే నాకు బాండలు పట్టదనేసి. ఇదిగోండి, ఫస్ట్ ధనియాలు మెంతులు ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకుంటున్నాను. ఇవి బాగా మెత్తగా మిక్సీ వేసిన తర్వాత కరివేపాకు వేద్దాము. మంచి సువాసనతో చాలా బాగుంటుందండి. మొదటి ముద్ద మునగాకు పొడి కానివ్వండి, కళ్ళు యాడ్ చేస్తే మంచి టేస్ట్ వస్తుంది. మునగాకు పొడితో కానివ్వండి, ఇట్లా కరివేపాకు పొడితో కానివ్వండి, మొదటి ముద్ద తిన్నందువల్ల జీర్ణశక్తులు చాలా మెరుగుపడుతుందండి. చూడండి, ఇట్లాగా మిక్సీ కొట్టుకున్నాను, పొడి పొడిగా ఎంత బాగుందో, మంచి సువాసన వస్తుందండి. ఇప్పుడు దానిలోనే కరివేపాకు వేసి ఇంకొంచెం మెత్తగా కొడదాము. నెయ్యి వేసుకొని కానీ తింటే మొత్తం అన్నం దీంతోనే తినవచ్చండి. ఇడ్లీలో కూడా అప్పుడప్పుడు వేసుకోవచ్చు, బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, మీకు చూపిస్తున్నాను కానీ మంచి సువాసనతో చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. కరివేపాకు పొడి తయారీ విధానం చాలా ఈజీ అండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కానీ వన్ వీక్ వరకు ఫ్రెష్గా బాగుంటుందండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ కూడా ఉంటుంది. చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి. యాస్టీజ్ దీనిలాగానేనండి మునగాకు పొడి కూడా ఇట్లనే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.